తీసుకుంటాం కదా, ఈ స్టిచ్చింగ్ దగ్గర నుండి పట్టుకోవాలండి. ఇలా కరెక్ట్గా ఇక్కడ పట్టుకొని మనం ఇక్కడ బ్యాక్ టెక్స్ అయితే ఏదైతే వేస్తామో ఆ టెక్స్కి పట్టుకోవాలి. అప్పుడు అది సాగదు అన్నట్టు కరెక్ట్గా వస్తుంది. హైట్ ఎంత వచ్చింది? 14.5. మనకు ఇక్కడ హైట్ 14.5 రావాలి. ఓకేనా? ఇప్పుడు ఈడ మనం హాఫ్ ఇంచ్ ఖర్చుకు తీసుకున్నాం, ఇదంతా 14.5 రావాలి. ఇక్కడ 14.5 దగ్గర ఒక మార్క్ అయితే చేసుకోవాలి. ఓకే, మనకు ఇక్కడ కూడా మనకు ఇక్కడ మన షోల్డర్ దగ్గర కూడా సేమ్ అదే 14.5 రావాలి ఇక్కడ. తర్వాత ఒక హాఫ్ ఇంచ్ అయితే ఖర్చుకు. దీన్ని మనం ఒక లైన్ అనేది కొట్టుకోవాలి స్ట్రైట్గా. ఈ హాఫ్ ఇంచు ఖర్చుకు ఒకసారి మళ్ళీ చెక్ చేసుకోండి కరెక్ట్ వచ్చిందా లేదా అనేది మనకు. ఎందుకంటే పాయింట్లలోనే 1 or 2 lines గీతలలోనే మనకు ఎంతో చేంజ్ అనిపిస్తుంటుంది. ఇప్పుడు తర్వాత మనకు ఈ యొక్క చెస్ట్ లూజ్ ఎంత అనేది తీసుకోవాలి. ఈ రెండు వీపు బ్యాక్ ఉంది కదా, ఈ రెండింటిని ఈ నెక్ కింద ఇట్లా మిడిల్లో ఇట్లా పట్టుకోండి. ఇలా పట్టుకున్న తర్వాత దీన్ని ఇలా ఫోల్డ్ చేయాలి. ఇలా ఫోల్డ్ చేసిన తర్వాత ఇలా వస్తుంది మనకు. దీన్ని మనం ఇక్కడ కరెక్ట్గా పట్టుకొని ఇక్కడ పెట్టేయాలి. ఇక్కడ మనకు మనం మిషన్ కుట్టుకున్నాం కదా స్టిచ్, అక్కడ ఒకటి మార్కు, ఇక్కడ ఎండ్కి ఒక మార్క్ అనేది చేసుకోవాలి. ఓకేనా? తర్వాత నడుము లూజు, నడుము లూజు ఇది ఎంత ఉంది ఒకసారి మనం కొలుచుకోవాలి. ఈ ఉక్సు పట్టిది తీసేయాలి. ఈ యొక్క మన ఉక్సుది టాకా పట్టి ఉందిగా, దీన్ని కౌంట్ చేయొద్దు, ఇక్కడ వరకే కౌంట్ చేయాలి. పాదొక 34 ఉంది అంటే మనం 34 అనేది తీసుకోవచ్చు. 34లో ఫోర్త్ పార్ట్ తీసుకోవాలి. అంటే మనకి ఇది ఇప్పుడు 34 ఇక్కడ ఉంది కదండి, ఇంకా 34 ఇక్కడికి వచ్చింది కదా, దీన్ని సగానికి ఈ విధంగా ఫస్ట్ ఫోల్డ్ చేయాలి. ఇది half back part, front part. మళ్ళీ దీన్ని మళ్ళీ సగానికి ఫోల్డ్ చేస్తే మనకి ఎంత వచ్చింది? 8.5. ఓకే, మనకు ఫోర్త్ పార్ట్ ఎంత? 8.5. తర్వాత ఇక్కడ 1 ఇంచ్ అనేది బ్యాక్ టెక్స్కి తీసుకోవాలి. ఇక్కడ మనకు వీపుకు వెనుక భాగాన టెక్స్ వస్తుంది కదా, దానికోసం 2 ఇంచెస్ అయితే ఖర్చు కోసం. ఓకేనా? ఇది క్లియరా? ఓకే, మనకి ఇక్కడ చెస్ట్ రౌండ్ ఎంత వచ్చింది? పాదొక 10 వచ్చింది. మనకు షోల్డర్ చూసుకోవాలి ఇప్పుడు.
షోల్డర్ని ఇక్కడ మనము ఈ నెక్ ఉంది కదా, బ్యాక్ సైడ్ ఉల్టా తీసుకొని షోల్డర్ టు షోల్డర్ పట్టుకోవాలి కరెక్ట్గా, ఎగుడు దిగుడు అనేది లేకుండా. మనం ఏదైతే ఇక్కడ మిషన్ కుట్టు కుట్టుకున్నామో ఇది ఈ విధంగా పట్టుకోవాలి. పట్టుకున్న తర్వాత వీటిని నెక్కులను ఈ విధంగా అయితే పట్టుకోవాలి. ఇలా పట్టుకున్నాక ఇక్కడ మనము ఇక్కడ సెట్ చేసుకోవాలి. ఎలా, ఇక్కడ మన రౌండ్ అనేది బ్యాక్ రౌండ్ ఎంత తీసామన్న దాన్ని బేస్ చేసుకుంటేనే పైన ఈ షోల్డర్ వస్తుంది, లేకపోతే రాదు. ఫస్ట్ ఈ ఫ్రంట్ పార్ట్ని కొంచెం లోపలికి ఇలా ఫోల్డ్ చేసి బ్యాక్ పార్ట్ని అయితే ఈ విధంగా ఇలా తీసుకోవాలి. చూడండి, ఇక్కడ షోల్డర్ వచ్చేసి 5.25 తీసుకుంటున్నాను, నెక్ 1.75 తీసుకుంటున్నాను. ఇక్కడ మనకు వచ్చేసి 6 శంఖ రౌండ్. ఇక్కడ 5.25 తీసుకున్నాం కదా పైన, ఇక్కడ కూడా 5.25 తీసుకోవాలి. ఇక్కడ మనకు ఇది ఎంత వచ్చింది, 3.5 వచ్చింది. అంటే ఇక్కడ హాఫ్ ఇంచ్ అక్కడ హాఫ్ ఇంచ్ ఖర్చులకు పోతే ఇక్కడ వచ్చేసి మనకు 2.5 రావాలి. 2.5. ఫ్రంట్ రౌండ్ వచ్చేసి తర్వాత తీసుకుందాం. బ్యాక్ రౌండ్ వచ్చేసి బ్యాక్ 9 నెక్ కొంచెం కిందికే ఉంచమన్నారు, 8.75 తీసుకుంటున్నాను. ఇక్కడ నెక్ 2.5. ఈ విధంగా అయితే తీసుకున్నాను. బ్యాక్ వచ్చేసి 1.5 తీసుకోవాలి ఇక్కడ. ఇప్పుడు ఇది వచ్చేసి చంక రౌండ్ 9, చెస్ట్ 40 10 రావాలి. అంటే కొంచెం పైకి అనేది రావాలి. ఇక్కడ కరెక్ట్గా వచ్చింది. కొంచెం మనం పైకి తీసుకున్న తర్వాత ఈ ఖర్చుకు 2 ఇంచెస్.
మళ్ళీ ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను చూడండి. హైట్ వచ్చేసి 14.5 ప్లస్ పైన హాఫ్ ఇంచ్ ఖర్చు, కింద హాఫ్ ఇంచు ఖర్చు. ఓకే, మన నెక్ వచ్చేసి పాదకు 2 తీసుకున్నాను అండ్ షోల్డర్ 5.25 తీసుకున్నాను. ఎందుకంటే ఇక్కడ చంక దగ్గర వాళ్ళకు ముడతలు అనేది రావద్దు అని చెప్పేసి అన్నారు. తర్వాత నెక్ వచ్చేసి మనకు పైన హాఫ్ ఇంచ్ ఖర్చు వదిలిపెట్టి పాదొక 9 అయితే నెక్ తీసుకున్నాను. ఇక్కడ వచ్చేసి పాదొక 2 తీసుకున్నాను కదా, ఇక్కడ 2.5 పెట్టుకున్నాను, కొంచెం కింద బ్రాడ్ కావాలన్నారు. దీన్ని ఈ విధంగా అయితే రౌండ్ ఇచ్చుకుంటున్నాను. ఇక్కడ 5 దగ్గర మనం ఇక్కడ చెక్ చేసుకోవాలి. ఇక్కడ 2.5 దగ్గర ఎంత వచ్చింది, ఇక్కడ 5 దగ్గర ఎంత వచ్చింది. 2.5 దగ్గర 2.5 వచ్చింది, 5 దగ్గర 3.5 రావాలి. 2.5 దగ్గర ఇక్కడ మన ఖర్చుకు హాఫ్ ఇంచు పోతుంది, ఇక్కడ ఖర్చుకు హాఫ్ ఇంచు పోతుంది. ఓకే, ఇక్కడ మనకు పావించే పోతుంది, పైపింగ్ తీస్తాం కాబట్టి. అంటే ఇది కొంచెం 2.5 ఈడికి రావాలి, మనం ఇది కొంచెం ఇక్కడ జరుపుకోవాలి, ఇక్కడ తెలిసిపోతుంది అన్నట్టు మనకు. ఇక్కడ మళ్ళీ మనకు పావించు ఇక్కడ ఖర్చుకు పోతుంది కదా, ఇక్కడ 3.5 రావాలి, అంటే 3.5 ఇక్కడికి వస్తుంది, ఈడికి వస్తుంది, అంటే ఇది కొంచెం కిందికి జరగాలి. ఓకే, ఇక్కడ చాలా ఇంపార్టెంట్ అండి ఇది. మీకు ఇక్కడ చంక దగ్గర చాలామంది ముడత వస్తుంది.
ఫ్రెండ్స్, నా వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియో కంటిన్యూగా నెక్స్ట్ పార్ట్లో వస్తుంది, చూడండి పార్ట్ 2లో. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.